గౌరవనీయులు అచ్చెన్నాయుడు గారు ఉన్న తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులందరికీ ఈరోజు మళ్ళీ ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి గాడి దప్పిన పరిపాలన ఘాట్లో పెట్టాల్సిన బాధ్యత నాపైన కూడా ఉందనే ఉద్దేశంతో శ్రీ రామచంద్రయ్య గారు అయితే రెండు వేల ఇరవై ఏడు వరకు ఆయనకు ఎమ్మెల్సీ ఉన్నా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలని ఏకైక ద్వేయంతో స్వచ్ఛందంగా పార్టీలోకి వస్తున్నారు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా స్వాగతం పలుకుతున్నా నేను ఆ విషయాలు మళ్ళీ మాట్లాడతాను వారే కాకుండా అనకాపల్లి నుంచి దాడి వీరభద్రరావు గారు ఒక సీనియర్ నాయకుడు ఆయన దాడి రత్నాకర్ రావు దాడి జైవీర్ అందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు వారికి కూడా ఒకప్పుడు శాసన మండలిలో ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసిన అనుభవం ఉంది అలాంటి నాయకుడిలో తెలుగుదేశం పార్టీకి రావడం మనస్ఫూర్తిగా వారికి స్వాగతం పలుకుతున్నాను రాయిచోట్ నుంచి గడికోట ద్వారకనాథరెడ్డి గారు ఆయన కూడా ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవం ఒక రాజకీయ కుటుంబం ఒక రాజకీయ చైతన్యం కలిగిన కుటుంబం కూడా ఆ కుటుంబం అలాంటి ద్వారకనాథరెడ్డి గారు పార్టీలకు రావడం అది కూడా కడప జిల్లా రాయచోట్ నుంచి రావడం చాలా సంతోషం వారిని కూడా మనస్ఫూర్తిగా సాధారణంగా పార్టీలకు ఆహ్వానిస్తున్నాను వీరు కాకుండా మీరు చూస్తే అనంతపూర్ నుంచి డాక్టర్ రాజీవ్ రెడ్డి యువకుడు ఉత్సాహవంతుడు సామాజిక సేవ చేయాలంటే స్పృహ ఉండే వ్యక్తి అలాంటి వ్యక్తి ఆయన కాకుండా కొన్ని వందల మంది మైనారిటీ సోదరి సోదర మండలందరూ వచ్చారు అందరికి కూడా పేరు పేరున పార్టీలకు స్వాగతం పలుకుతున్నా వీళ్ళు కాకుండా బాపట్ల నుంచి పిట్ల వేణుగోపాల్ రెడ్డి వైసీపీ జడ్పీటీసీ ఈరోజు జడ్పీటీసీగా ఉండి పదవి పోయినా పర్వాలేదు రాష్ట్రాన్ని కాపాడుకోవాలని పార్టీలోకి వచ్చారు వారికి కూడా స్వాగతం పలుకుతున్నా వీళ్ళు కాకుండా చీరాల నుంచి నక్కల అర్జున్ రావు రిటైర్డ్ స్పోర్ట్స్ అధికారి సింగయ్య గౌడు హైకోర్టు న్యాయవాది పార్వతీపురం నుంచి అనేక మంది సర్పంచ్లు మాజీ సర్పంచ్లు కౌన్సిలర్లు అందరూ పార్టీలోకి వచ్చారు వారందరికీ మనస్ఫూర్తిగా మరొకసారి మీ అందరి తరఫున స్వాగతం సుస్వాగతం ఈరోజు మనకు కరెక్ట్గా వంద రోజుల్లో అసెంబ్లీ ఎన్నికలు అయిపోతాయి అసెంబ్లీ పార్లమెంట్ రెండు ఎన్నికలు అయిపోతాయి కానీ ఈరోజు ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది రామచంద్రే గారు ఒక మూడు నాలుగు పాయింట్లు మాట్లాడారు చాలా స్పష్టంగా తక్కువ సమయంలో ఆయన చెప్పింది మీరు చూస్తే ఎందుకు ఈరోజు నేను మీ నాయకత్వాన్ని బలపరుచు బలపరుస్తున్నాను ఏమి అవసరమో చాలా స్పష్టంగా చెప్పారు ఇంకొక విషయంలో కూడా ఆయన చెప్పింది మీరు చూస్తే ఒకవేళ మీరు వచ్చిన ఈ రాష్ట్రాన్ని తిరిగి మళ్ళీ ఘాట్లో పెట్టగలుగుతారా లేదా అని అనుమానం ఉన్నా మీరు తప్ప ఎవరో చేయలేరని నమ్మకం నాకుందని వారు చెప్పారు నేను ఎన్నోసార్లు ఒక విషయం మీ అందరికీ చెప్పాను నలభై ఐదేళ్ళుగా రాజకీయాల్లో ఉన్నాను డెబ్బై రోజులో మొదటిసారి ఎమ్మెల్యే అయ్యాను కానీ ఎంతోమంది ముఖ్యమంత్రులు చూశాను కానీ ఇంత దారుణమైన ముఖ్యమంత్రిని ఇంత దారుణమైన పరిపాలన ఎప్పుడూ చూడలేదు వారు చెప్పినట్టు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారు అంటే ఆషామాషే కాదు రెండో పక్కన మీరు ఒక్కసారి ఆలోచిస్తే అభివృద్ధి బాగా కుంటుబడిపోయింది వారు ఒక మాట చెప్పిన దాని ప్రకారం డెబ్బై ఐదు సంవత్సరాలుగా అభివృద్ధి చేసిన వ్యవస్థల్ని ఒక ఇన్స్టిట్యూషన్ని బిల్డప్ చేయడం చాలా సమయం పడుతుంది దాన్ని ఇమీడియట్గా విధ్వంసం చేయడం చాలా ఈజీ అదే జరిగింది ఈరోజు ఒక్క వ్యవస్థ కాదు ఒక రోడ్ల వ్యవస్థ అధ్వానమైన పరిస్థితి ఒక అగ్రికల్చర్ వ్యవస్థ ఎక్కడికి పోయిందో మనకే అర్థం కాదు దాని అడ్రస్ కూడా లేదు ఒక వెటనరీ కానీ ఇంకో ఒక విద్యా వ్యవస్థ కానీ వైద్యం కానీ అన్నీ కూడా దెబ్బ తినే పరిస్థితికి వచ్చాయి అంటే ఎప్పుడు కూడా వ్యవస్థలో పర్ఫెక్ట్గా ఉండి ఆ వ్యవస్థలు నడిపించే వ్యక్తులు సమర్థవంతమైన వ్యక్తులుంటే దాని ఫలితాలు సామాన్య ప్రజానీకానికి అంతాయి ఈరోజు మీరు చూస్తూ ఉంటే స్కూల్ బిల్డింగ్లు రంగులేయడం అభివృద్ధి కాదు ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి అందులో చదువుకున్న విద్యార్థి మేధావిగా తయారై బ్రహ్మాండమైన ఉద్యోగం వస్తే అదే నిజమైన విద్యా అభివృద్ధి అది తెలుగుదేశం పార్టీ చేసిన విధానం ఈరోజు వీళ్ళు ఏం చేస్తున్నారు రంగులు కొట్టి పైపై మెరుగులు దిద్ది ఇదే నిజమైన అభివృద్ధి అని గొప్పలు చెప్పుకుంటున్నారు సమీక్షేమ కార్యక్రమాలు మాట్లాడుతున్నారు ఈరోజు సమక్షేమ కార్యక్రమాలన్నీ ఇంత మునుపు కూడా ఇచ్చాం నేనున్నప్పుడు వంద సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చాం అన్ని కార్యక్రమాలు రద్దు చేసి కడాన ఒకప్పుడు స్కాలర్షిప్పులు పదహారు లక్షలో పద్దెనిమిది లక్షలకిస్తే ఇప్పుడు విద్యా అనే పేరు పెట్టి పది లక్షలు కుదించి దానికి మటన్ బటన్ నొక్కి వాళ్ళ పేపర్లో ఫుల్ అడ్వర్టైజ్మెంట్ వేసుకుంటే ఇది అభివృద్ధి కాదు పిల్లలు చదువుకోలేరు ఈ రాష్ట్రంలో చదువుకోవాలి అనుకునే ప్రతి ఒక్క విద్యార్థికి అవసరమైతే పోస్ట్ గ్రాడ్యుయేషనే కాదు విదేశాల్లో కూడా చదువుకునే అవకాశం కల్పించినప్పుడే నిజమైన విద్యాభివృద్ధి అదే తెలుగుదేశం పార్టీ చేస్తాం విజే విదేశీ విద్య కింద తెలివైన పిల్లలకి పదహైదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి మీకు తెలియజేస్తున్నా ఈ వ్యవస్థే కాదు ఇటీవలే మనం చూస్తే భయంకరంగా ఎమ్మెల్యేలను ట్రాన్స్ఫర్ చేసేస్తున్నారు నా జీవితంలో నేను ఎప్పుడు కూడా ఇది వినలేదు ఒక ప్రజా జీవితం అనేది పవిత్రమైంది రాజకీయాల్లోకి ఎందుకు వస్తారంటే ప్రజలకు మేలు చేయాలి ప్రజా జీవితాల్లో మార్పు తీసుకురావాలి అదే మరిగా మనం ప్రజలకు మెరుగైన సేవలు అందించి ఒక జవాబుదారీ పరిపాలన తేవడానికి ప్రజాప్రతినిధిగా వస్తారు అధికారం యంత్రాంగం ఉంది పనులు చేయడానికంటే వాళ్ళే సరిపోతారు కానీ ప్రజాప్రతినిధి అనేవాడు ఒక ఆదర్శవంతమైన జీవితాన్ని గడుపుతూ తద్వారా ప్రజల్ని ప్రభావితం చేసే ఒక శక్తివంతమైన నాయకుడిగా తయారు కావాలి ప్రజలు లీడ్ కావాలి లీడ్ చేయాల్సిన అవసరం ఉంది అతని ప్రజాప్రతినిధి అందుకే మీరు ఒకసారి చూడండి ఎప్పుడో పుచ్చలపల్లి సుందరయ్య గారు ఈరోజు కూడా మనం చెప్పుకుంటాం ఆయన జీవితాన్ని గురించి అలాంటి వాళ్ళు చాలా మంది ఒక ఎన్టీ రామారావు గారిని గురించి చరిత్ర ఉన్నంత వరకు తెలుగువారు శాశ్వతంగా గుండెల్లో పెట్టుకునే వ్యక్తి నందమూరి తారక రామారావు గారు ఆయన ఏం చేశారని మీరు ఒక్కసారి ఆలోచిస్తే అరవై సంవత్సరాల తర్వాత రాజకీయాల్లోకి వచ్చాడు ఆయన జీవితం ఒక ఆదర్శంగా ఆయన ఏం ఉద్యోగం కోసం రాలేదు పదవి కోసం రాలేదు డబ్బుల కోసం రాలేదు కానీ అరవై సంవత్సరాల తర్వాత ఆలోచించి నన్ను ఇన్ని సంవత్సరాలుగా ఆదరించిన ప్రజలకు సేవ చేయాలి రాజకీయాల్లో అయారాం గయారములు కాకుండా ఒక నీతివంతమైన రాజకీయం చేయాలని రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాలకే నూతన నిర్వచనం చెప్పిన ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారు అందుకే నేను ఆ మాట అన్నాను ఒక పక్క సంక్షేమం ఒక పక్క అభివృద్ధి ఇంకో పక్క ఒక పద్ధతి ప్రకారం రాజకీయం చేసిన వ్యక్తి ఈరోజు నేను చూస్తా ఉంటే నాకే అర్థం కావడం లేదు నేను ఎప్పుడు ఊహించలేదు ఒకసారి ఒక ఎమ్మెల్యే ఐదేళ్ళు కష్టపడతాం ఎందుకు కష్టపడతాం ఐదేళ్ళు మళ్ళా తిరిగి ఎన్నికల్లో ఎన్ని కావడానికి కష్టపడతాం ఇప్పుడు ఐదేళ్ళు వీళ్ళు ఎంజాయ్ చేశారు ఎక్కడ ఏది కనపడేసరి దోచేసుకున్నారు ప్రజల్ని హింసించారు మామూలు కాదు రాక్షసుల మరిగా నా చరిత్రలో ఎప్పుడు చూడలేదు కానీ మాట్లాడితే వాడి మీద దాడి వాడి మీద కేసు ఎక్కడ చూసిన దందాలు ఇసుక దంద మద్యం దంద రౌడీ ఇజం రౌడీ మామూలు అన్ని చేసేసారు ప్రజలు వీళ్ళని అసహించుకుంటున్నారు అసహించుకుంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కొత్త ఆలోచన వచ్చింది ఆ ఆలోచనే ఎమ్మెల్యే మంత్రులు ట్రాన్స్ఫర్లు చేసేయడం అంటే మీరందరూ ఎక్కడ ఎప్పుడన్నా మీరు కూడా రాజకీయాల్లో వేశారు ఎప్పుడన్నా నిన్నారా ఇది ఎప్పుడన్నా కనీ ఎరుగా ఎరుగా మనకు తెలుసా ఇవి అంటే ఏంటిది అరాచకం ఏంటో అర్థంగా అర్థం కాలేదు అంటే ఈరోజు అతను నేను అడుగుతున్నా ఇన్ని సంవత్సరాలుగా ఐదేళ్లుగా మీ ఎమ్మెల్యేలు తప్పు చేస్తే ప్రజల మద్దతు కోల్పోతూ ఉంటే నీ ఇంటెలిజెన్స్ ఏం చేసింది ఎప్పుడైనా పిలిపించే ఒక మాట మీరు మాట్లాడాడని అడుగుతున్నా చూసారా ఎప్పుడన్నా మాట్లాడారైనా ఎవరన్నా దండించాడా తప్పని చెప్పాడా ఈయనకి దొరికింది ఈయన దోచుకున్నాడు వాళ్ళకు దొరికింది వాళ్ళు దోచుకున్నాడు ఇప్పుడు అంటున్నాడు వీళ్ళకందరికీ సర్వేలు చేశా వీళ్ళందరూ లాభం లేదని అసలు సర్వే నువ్వే లాభం లేదంటున్నారు ఆ విషయంలో గుర్తుపెట్టుకో ఈ రాష్ట్రానికి పెద్ద అరిష్టం కానీ పెద్ద నష్టం కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ఇతను రాజకీయాల్లో లేకపోతే ఈ రాష్ట్రం ఇంత విధ్వంసం అయ్యేది కాదు ఒక పోలవరాన్ని మొత్తం రోడ్ల్ని ఇండస్ట్రీస్ అన్ని తరిమేయడం ఒక అమరావతి నాశనం చేయడం ఏ ప్రాజెక్టు పూర్తి చేయకుండా పోవడం విపరీతంగా అప్పులు తేవడం ఇష్టానుసారంగా అధికార దుర్వినియోగం చేసి అవినీతి